హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది నిన్న వ్లాగ్ అండి. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కే అలారం పెట్టుకున్నాను. కానీ అసలు ఈ వర్షాలకి చల్లగా అనిపించి లేవలేక లేవలేక సిక్స్ థర్టీకి అయితే లేచానండి. ఇంకా లేచి లేవంగానే నేను కొంచెం ఫ్రెష్ అయిపోయి వంటగదిలోకి అయితే వచ్చాను. బియ్యం అయితే తీసుకున్నానండి. ఫస్ట్ స్టవ్ మీద బియ్యం కడిగి పెట్టేసి తర్వాత మిగతా పనులు అయితే చేసుకుందామని అనుకుంటున్నాను. ఇంట్లో మంచినీళ్ళు కూడా అయిపోయినాయండి. మా వారు వెళ్ళి తీసుకుని రావాలి. కొంచెం నీళ్ళు ఉంటే ఇంకా నేను వాటితోనే బియ్యం కడిగి స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకా ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇడ్లీ వేస్తున్నానండి. ఇడ్లీలోకి చట్నీ కావాలి కదండి. చట్నీ కోసం అయితే నేను రెడీ చేసుకుంటున్నాను. స్టవ్ మీద అయితే క్యాస్ట్ ఐరన్ కడాయి అయితే పెట్టి దాంట్లోకి కొంచెం నూనె అయితే వేసుకున్నానండి. ఇంకా ఇప్పుడు నేను వేరుశెనగ గుళ్ళు టమాటా కలిపి చట్నీ అయితే చేస్తానండి. ఈ లోపల మా వారు నాకు టీ పెట్టేసి ఇవ్వి అని అడిగారు. సో ఆయనకి టీ పెడదాము అనేసి పాల ప్యాకెట్ అయితే ఫ్రిడ్జ్లో నుంచి తీసుకున్నాను. కడాయిలో నూనె అయితే వేసాను కదండి. నూనె వేడెక్కిన తర్వాత దాంట్లోకి కొంచెం వేరుశెనగ గుళ్ళు అయితే వేసుకున్నాను. వేరుశెనగ గుళ్ళు వేగే లోపల పాలు అయితే కట్ చేసుకుని గిన్నెలు అయితే వేసుకుంటున్నానండి. వేరుశెనగ గుళ్ళు చట్నీకి వేగిపోయిన తర్వాత అప్పుడు నేను స్టవ్ మీద ఆయనకి టీ అయితే పెట్టేస్తాను. రైస్ ఉడికిపోయిన తర్వాత ఆ గ్యాస్ మీద నేను పాలు అయితే పెట్టేస్తానండి, మరుగుతాయి. వేరుశెనగ గుళ్ళు వేగిపోయాయండి. వాటిని అయితే తీసుకుని ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇదే కడాయిలోకి కొంచెం నూనె అయితే పోసుకుని మళ్ళీ నూనె అయితే వేడెక్కనిస్తున్నాను. ఈ లోపల నేను టమాటాలు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకుంటున్నానండి. ఈరోజు వేరుశెనగ గుళ్ళు టమాటా కలిపి చట్నీ అయితే చేస్తున్నాను. ఇలా చేసుకున్నా కూడా చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఈరోజు ఇంట్లో ఆకుకూరలు ఏమీ లేవు, సో అందుకనేసి టమాటా వేసి చట్నీ అయితే చేస్తున్నాను. మా వారికి ఈ చట్నీ నచ్చలేదంటండి. ఎందుకంటే వేరుశెనగ గుళ్ళు ఫ్లేవర్ ఎక్కువగా తెలియట్లేదు, టమాటా డామినేట్ చేసిందేమో అంటున్నారు. బట్ నాకైతే అసలు టమాటా డామినేట్ చేసినట్టు ఏమనిపించలేదు. చక్కగా వేరుశెనగ గుళ్ళు టేస్ట్ నాకైతే బాగానే తెలిసింది. మా ఆయనకి ఏంటంటే వేరుశెనగ గుళ్ళుతోనే కంప్లీట్గా చట్నీ చేయాలండి, అప్పుడే నచ్చుతుంది ఆయనకి. అంత వేరుశెనగ గుళ్ళు ఎందుకు అనేసి కొంచెం నేను ఇలాగ కూరగాయలు ఏమన్నా ఇంక్లూడ్ చేస్తానన్నమాట. ఇంకా మా వారికి నచ్చలేదు అన్నారు కానీ మాకైతే చాలా నచ్చింది, బాగుంది చట్నీ అయితేని. ఇంక ఇదిగోండి టమాటా వేసాను కదా, టమాటా కూడా వేగిపోయింది. మళ్ళీ ఎక్కువసేపు క్యాస్ట్ ఐరన్ దాంట్లో ఉంటే అది ఏమన్నా తుప్పు పడుతుందేమో అనేసి నేను దాన్ని అయితే పక్కకు తీసేసుకున్నాను. ఇంక ఇదిగోండి తర్వాత స్టవ్ మీద అయితే నేను మా వారికి టీ పెట్టమన్నారు కదా, గిన్నె అయితే పెట్టుకుని ఒక గ్లాసు పాలు అయితే తీసుకున్నానండి. ఇంకా పాల్లోకి కొంచెం టీ పొడి పంచదార వేసి టీ అయితే పెట్టేస్తున్నాను. ఈ రోజుతో ఇంట్లో మొత్తం క్లీనింగ్ పని అంతా కంప్లీట్ అయిపోతుందండి. సో నేను ఇలాగా డీప్ క్లీనింగ్ వ్లాగ్స్ పెడుతుంటే కొంతమంది కామెంట్ చేస్తున్నారు, ఇది ఆషాఢ మాసంలోనే క్లీనింగ్ పెట్టుకోవాలి భవాని, శ్రావణ మాసం వచ్చిన తర్వాత ఇలాగ క్లీనింగ్ పెట్టుకోకూడదు అని అన్నారండి. యాక్చువల్లీ నేను ఇప్పుడు ఇంత క్లీనింగ్ ఎందుకు చేస్తున్నాను అంటే నాకు లాస్ట్ వీక్ పీరియడ్ వచ్చేసింది కదండి. సో అందుకని మొన్న వారము వరలక్ష్మి వ్రతం నేను అందుకే చేసుకోలేదనమాట.
ఇప్పుడు పీరియడ్ అయిన తర్వాత వీక్ చేసుకుంటున్నాను కదండి, ఇప్పుడు ఇల్లు క్లీన్ చేసుకుని చేసుకోవాలి కదా. సో అందుకని ఇప్పుడు ఇంత క్లీనింగ్ అయితే చేస్తున్నాను అనమాట. లేకపోతే నార్మల్గా పై పైన క్లీనింగ్ చేసుకుని పూజ చేసేసుకున్నా నాకు అయిపోయేది. ఇంకా పీరియడ్ మొన్నే అయ్యింది కదా, మళ్ళీ ఇప్పుడు వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాము. మొత్తం ఆ దుప్పట్లు, కర్టెన్స్ అన్నీ తీసేసి నీట్గా ఉతుక్కుని ఇల్లంతా శుభ్రం చేసుకుని చేసుకుంటే బాగుంటుంది అనేసి నేను ఇంకా ఈ క్లీనింగ్ అయితే మొదలుపెట్టాను. ఇంక ఇలా క్లీనింగ్ మొదలుపెట్టినప్పుడు పై పైన చేయడం ఇంక ఎక్కదండి, ఇంకా కంప్లీట్ డీప్ క్లీనింగ్ చేసుకుంటేనే నాకు కొంచెము రిలాక్స్డ్గా అనిపిస్తుంది అనమాట, బాగుంది అనేసి. సో అందుకని ఇంకా క్లీనింగ్ అయితే చేస్తున్నానండి. ఇంకా ఈ రోజుతో ఇంట్లో మొత్తం అన్ని క్లీనింగ్ పనులు అయిపోయాయి. రేపు వ్లాగ్లో ఇంకా నేను పూజ వచ్చేస్తుంది కదండి ఎల్లుండే ఫ్రైడే. సో ఏది ఎలాగ చేసుకోవాలి, ఏంటి ఏమేం కావాలి అన్నది అంత లిస్ట్ అవుట్ రాసుకున్నాను. అవన్నీ తెచ్చుకుంటే ఇంకా సరిపోతుంది అనమాట. సో వరలక్ష్మి వ్రతం వ్లాగ్ ఇంకా పెట్టలేదేంటి, వెయిట్ చేస్తున్నామని కూడా కొంతమంది అడుగుతున్నారండి. నేను ఇప్పుడు చేసుకుంటున్నాను వరలక్ష్మి వ్రతం. అసలు ఎప్పుడూ ఇంత లేటుగా వరలక్ష్మి వ్రతం చేసుకోలేదు. ఎప్పుడు క్యాలెండర్లో ఏ డేట్లోనైతే వరలక్ష్మి వ్రతం ఉందో అలాగే చేసుకునేదాన్ని. కానీ మొన్న వరలక్ష్మి వ్రతము సెకండ్ వీక్కి నాకు కరెక్ట్గా ఫోర్ డేస్ అయినాయి అనమాట. ఇంకప్పుడు చేసుకోకూడదు కదా అనేసి అప్పుడు ఆపేశాను. ఇంకా అది అవ్విన తర్వాత ఇల్లు శుభ్రం చేయడం మొదలుపెట్టానండి, ఈ వీక్ని చేసుకుందాము అనేసి. ఇంక ఇదిగోండి నేనైతే కూర స్టవ్ మీద వేసేసాను. ఇప్పుడు ఇంకా చట్నీ అయితే మిక్సీ పట్టుకుంటున్నాను. సో ఇంకోండి చిన్నది మిక్సీ జార్ అయితే తీసుకుని దాంట్లోకి నేను వేరుశనగ గుళ్ళు అయితే వేసేసుకున్నాను. ఫస్ట్ వేరుశనగ గుళ్ళని ఒకసారి అయితే మిక్సీ పట్టేస్తానండి. ఇప్పుడు నేను ఉపయోగిస్తున్న మిక్సీ వచ్చేసి Agaro Royal Mixer Grinder అండి. నైన్ హండ్రెడ్ వాట్స్ పవర్ అయితే ఉంటుంది.
దీంట్లో మనకి
On, off, high speed, low speed, hip అనే ఫంక్షన్స్ అయితే ఉంటాయండి. మొత్తం మనకి త్రీ జార్స్ వస్తాయి. నేనైతే చిన్న జార్లో ఎప్పుడు చట్నీలు అయితే చేస్తాను. అలాగే పెద్ద జార్లో దోసల పిండి మిక్సీ పడతానండి. ఇంకొక జార్లో మనము ఫ్రూట్ జ్యూసెస్ లాంటివి చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా ఇది ఫ్రూట్స్ని, వెజిటేబుల్స్ని, స్పైసెస్ని అన్నీ గ్రైండ్ చేయడానికి, చట్నీ, మసాలా పొడులు, స్మూతీస్ ఇలా ప్రిపేర్ చేయడానికి చాలా బాగా పనిచేస్తుందండి. హెవీ లోడ్ను కూడా ఇది తీసుకోగలుగుతుంది అనమాట. నేను పర్సనల్గా చూసాను, ఇది ఫాస్ట్, పవర్ఫుల్ అండ్ సైలెంట్గా వర్క్ చేస్తుందండి. ప్లస్ డిజైన్ చాలా స్టైలిష్గా ఉంది కదా. నేను దీన్ని వన్ ఇయర్ నుంచి వాడుతున్నాను కదండి. ఏదైనా కూడా చాలా త్వరగా మిక్సీ అయితే పట్టేస్తుందండి. మనకి టైం అన్నది చాలా సేవ్ అవుతుంది. సో నెక్స్ట్ టైం మీరు కిచెన్లో ఈజీగా అండ్ టేస్టీగా డిషెస్ ప్రిపేర్ చేయాలి అనుకుంటే Agaro Royal Mixer గ్రైండర్ని ట్రై చేయండి. ఈ ప్రోడక్ట్ మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉంటుంది. నేనైతే చట్నీని మిక్సీ పట్టేశానండి. ఇంకా చట్నీని మొత్తాన్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకుని పక్కనైతే పెట్టుకుంటున్నాను.
చట్నీ అయితే చేసేసానండి. ఇప్పుడైతే ఇంకా నేను ఇడ్లీకి రెడీ చేసుకోవాలి. నిన్న నైట్ ఇడ్లీ పిండి రుబ్బి వంటగది క్లీన్ చేస్తున్నాను కదా, మళ్ళీ ఏమన్నా పడతాయేమో కాసేపు ఫ్రిడ్జ్లో పెడదాము అని ఫ్రిడ్జ్లో పెట్టానండి. నైట్ పడుకున్నప్పుడు తీద్దాం అనుకున్నాను కానీ తీయకుండా అలాగే నిద్రపోయాను. మార్నింగ్ నాకు సిక్స్ ఓ క్లాక్కి లెగిసాక గుర్తొచ్చిందనమాట, అయ్యో పిండిని బయట పెట్టలేదే అనేసి. ఇంకప్పుడు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అయితే పెట్టాను. ఇప్పుడు టైం అయితే సెవెన్ థర్టీ అవుతుందండి. కొద్దిసేపే పెట్టాను, కనీసం ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ బయట ఉండుంటే చక్కగా పులిసేది పిండి. ఇప్పుడు ఏమో పులవలేదనమాట, మర్చిపోయాను ఫ్రిడ్జ్లో ఉంచేసి. ఇంక ఇదిగోండి ఇడ్లీ అయితే వేసుకుంటున్నాము. మొత్తం మేము నలుగురు ఉన్నాం కదా, సో రెండు రేకులు ఇడ్లీ అయితే వేసేసాను. ఇప్పుడు అయితే దీన్ని స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నానండి. మరొక పక్కన కూర అయితే పెట్టాను కదా, చిక్కుడుకాయ కూర. సో కూరను కూడా ఒకసారి మధ్య మధ్యలో అలాగా మిక్స్ చేస్తూ వస్తున్నానండి. ఇలా నేను లో ఫ్లేమ్లో పెట్టి చిక్కుడుకాయల్ని ఉల్లిపాయలతో పాటు చాలాసేపు మగ్గనిస్తానండి. అలా మగ్గిన తర్వాత అప్పుడు దీంట్లోకి నేను కారం అయితే వేసుకుంటాను. ఆ కారాన్ని కూడా కాసేపు మూత పెట్టేసి మగ్గబెట్టేస్తానండి. అప్పుడు కూర మొత్తం అయిపోయింది ఆల్మోస్ట్ అన్నట్టుగా కనిపిస్తుంది అనమాట. అప్పుడు వాటర్ వేసుకుని కొద్దిసేపు మరిగిస్తే సరిపోతుందండి. ఇంకోండి ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు నేను పిల్లలకి మా వారికి టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను. నేను వీళ్ళంతా వెళ్ళిన తర్వాత తాయితీగా తింటానులేండి, చల్లారిపోతుంది. బట్ ఇంక ఇప్పుడు ఈరోజు లేట్ అయిపోయిందండి. నేను లేవడమే సిక్స్ థర్టీ అయ్యిందని నేను రెడీ అయ్యి వంటగదిలోకి వచ్చి చేసుకునేసరికి పని లేట్ అయింది. దట్టు చిక్కుడుకాయ దొండకాయ లాంటి కూర వండేటప్పుడు మరీ ఎక్కువ టైం అయితే పట్టేస్తుంది అనమాట. సో ఇంకా పిల్లలు ఇడ్లీ తింటున్నారండి. ముందే నేను షానుకి జడ అయితే వేసేసాను. ఇంక ఇప్పుడైతే నేను మనుకి జడ వేయాలి. మను టిఫిన్ తింటా ఉంటే నేను జడ అయితే వేసేస్తాను. ప్లేట్లో ఏదో పడింది పైన చట్నీ వేసేసింది అనుకోకండి, అది జీలకర్ర, జీలకర్రే కదా అనేసి ఇంకా దానిపైన చట్నీ వేసాను నేను. సో ఇప్పుడైతే నేను పిల్లలకి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేస్తున్నానండి. ఈరోజు చిక్కుడుకాయ కూర అయితే వండాను కదా, ఇంకా కూర అయితే రెడీ అయిపోయింది. టైం అయితే మాత్రం ఎయిట్ టెన్ అయిపోయిందండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ టైమే ఉంది వాళ్ళకి. ఇంకా లంచ్ బాక్స్ని పెట్టేసి పిల్లలిద్దరిని ఇంకా నేను స్కూల్కి అయితే పంపించేస్తే అయిపోతుంది. రైస్ అయితే మార్నింగ్ ఇందులో పెట్టేశాను, చల్లారిపోయింది. పిల్లలకైతే లంచ్ బాక్స్ రెడీ చేసేసానండి. ఇంకా ఇది వాళ్ళ క్యారియర్ బాక్స్ బ్యాగుల్లో అయితే పెట్టేసి స్పూన్స్ అవి వేసేసి నాప్కిన్స్ ఇచ్చేస్తే ఇంకా పిల్లలిద్దరూ స్కూల్కి అయితే వెళ్ళిపోతారు.
పదండి, బాయ్ బాయ్ తల్లులు, బాగా చదువుకోండమ్మా. టీచర్ ఏమన్నా అడిగితే గట్టిగా చెప్పు మను. బాయ్ బాయ్ చిట్టి తల్లులు ఇద్దరికి. పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసానండి. ఇంక ఇందాక నేను టిఫిన్ చేయలేదు కదా, కొంచెం టిఫిన్ అయితే చేసేసి మిగతా పనులు అయితే పూర్తి చేసుకుంటాను.
టూ త్రీ డేస్గా నాకు అందినంత వరకు నేను సర్దుతున్నానండి. అంటే కబోర్డ్స్, సెల్ఫ్స్ ఇవి నేను సర్దుకుంటూ వస్తున్నాను. ఇంక ఈ పైన బూజులు, ఫ్యాన్లు తుడవడాలు ఇలాంటివన్నీ పాపం మా వారైతే ఆయనకి ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు చేస్తున్నారనమాట. అంటే ఈవినింగ్ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత కొద్దిసేపు, తర్వాత మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళడానికి ముందు కొద్దిసేపు ఇలాగే ఈ పనులు అయితే పూర్తి చేస్తున్నారండి ఆయన. ఎందుకంటే ఇంతంత ఎత్తులు మనం ఎక్కి చేయాలన్నా చేయలేము. అసలే ఈరోజు నేను కిందకి జారి పడిపోబోయాను కూడానండి బాబు. ఆ కుర్చీ పై నుంచి తలకు తగిలేస్తుందేమో అనుకున్నాను కానీ ఆపుకోగలిగాను.
ఇంకా ఇలాంటి పనులు మా వారైతే హెల్ప్ చేస్తున్నారనమాట. ఇలా మే నేను మా వారు కలిసి పనులు చేసుకున్నప్పుడు, అసలు నేను మా వారితో ఉన్నప్పుడు ఎంత ఫన్ క్రియేట్ అవుతుందో తెలుసండి. అప్పుడు అనిపిస్తుంది అయ్యో వీడియో ఆన్లో ఉంటే బాగుండని.
చిన్న డ్యామేజ్ అవ్వాలి అయిపోతావు.
అని చెప్తే చేస్తావు.
సిల్వర్ ప్లే బటన్ చేస్తా.
నేను యాక్చువల్గా సిల్వర్ ప్లే బటన్ దగ్గర జాగ్రత్తగా వద్దాం అనుకున్నాను.
ఇప్పుడు నేను చెప్పానని పగల కొట్టేస్తావేంటి?
అంతే కదా మరి.
నేను చెప్తే పగల కొట్టేస్తావైతే? జాగ్రత్త అని చెప్తే కూడా తప్పేనా నీకు?
ఏంటంటే నేను డైరెక్షన్ ఇచ్చేసానన్న ఫీలింగు.
అబ్బా జే
నిన్న అది పెడదాం.
ఇందక్కడ ముందైతే వీడియో ఆన్లో లేదు కానీ ఎంత నవ్వుకున్నామోనండి. మా వారు ఇలా తుడుస్తుంటే అక్కడ బల్బు ఉంది, బల్బు పడిపోతుందేమో జాగ్రత్త అన్నాను. అలా నేను చెప్పకూడదంట, నేను జాగ్రత్తగానే చేస్తున్నాను కదా, నువ్వు నాకు ఎందుకు చెప్తున్నావు, సో నేను ఖచ్చితంగా ఇప్పుడు ఆ బల్బును పగలగొట్టేస్తాను నేను, నువ్వు చెప్పినందుకైనా పగలగొట్టేస్తాను నేను అనేసి అంటున్నారండి. అలాగా చాలాసేపు అయితే ఇద్దరము నవ్వుకుంటూ అవైతే క్లీన్ చేసేసుకున్నాము. తర్వాత మా వారేమో కిడ్స్ బెడ్రూమ్ ఉంది కదండి, అందులో విండోస్ అవి నేను క్లీన్ చేస్తూ ఉంటాను అనేసి ఆయన వెళ్ళారు. ఇంకా నేనేమో ఈ హాల్ ఒక్కటే ఈరోజు పెండింగ్ ఉండిపోయింది, ఈ కబోర్డ్స్ అవి నీట్గా సర్దుకుని అవసరం లేనివి తీసేస్తే సరిపోతుందనమాట. సో ఇంక ఇవైతే నేను సర్దుకుంటున్నానండి. ఇందులో పెద్ద ఏమీ వస్తువులు ఉండవు, కాకపోయినా ఈ కబోర్డ్ అస్తమాను నిండిపోతూ ఉంటుందండి. ఇందులో ఏం పెట్టుకుంటానంటే ఒక ర్యాక్లో మొత్తము కిరాణా సరుకులు డబ్బాల్లో పెట్టినా కూడా కొన్ని కొన్ని మిగిలిపోతూ ఉంటాయి కదండి. ఒక సెకండ్ ర్యాక్ మొత్తం కిరాణా సరుకులు పెట్టుకుంటాను. థర్డ్ ర్యాక్ అంతా నేను డిటర్జెంట్స్ లాంటివి పెట్టుకుంటాను అనమాట. అంటే floor cleaner, washing machine dish liquid, dish washers, ఒంటి సబ్బులు, బట్టల సబ్బులు ఇలాంటివన్నీ నేను ఒక ర్యాక్లో పెట్టుకుంటాను అనమాట. పేస్ట్లు, బ్రష్లు ఇలా కొత్తవి ఉంటాయి కదండి, అవన్నీ అక్కడైతే పెట్టుకుంటాను. సో అలాగా ఈ అరమరలో ఇలాంటివి అయితే పెట్టుకుంటాను అనమాట. సో ఫైనల్లీ ఈ అరమర మొత్తము సర్దడం వీడియో అయితే తీయలేదు, కానీ ఇదంతా నేను కరెక్ట్గా నైన్ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తే టెన్ థర్టీ అయ్యిందండి టైము. వన్ అండ్ హాఫ్ అవర్లో మొత్తం అదంతా అయితే నీట్గా సర్దేశాను. కర్టెన్లు అయితే తీసేసానండి, వాషింగ్ మిషన్లో వేయాలి అవి. అవి ఉతికేస్తే కర్టెన్లు ఇక్కడ పెట్టేస్తాను అనమాట. సో ఇప్పుడు ఇల్లు అయితే క్లీన్ చేయాలండి. ప్రస్తుతానికి ఉల్లిపాయ తొక్కలు ఇల్లంతా ఎగిరిపోతాయి అనేసి ఉల్లిపాయ తొక్కల వరకు మాత్రమే క్లీన్ చేశాను. మొత్తం అన్ని రూములు కలిపి తుడుచుకుంటూ రావాలి, ఎందుకంటే ఎక్కడ చూసినా ఇల్లు బూజులు దులిపారు కదండి, ఆ బూజులంతా ఉండిపోయినాయి అనమాట. సో అవన్నీ తుడుచుకుంటూ వచ్చి మాప్ అయితే పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఈ గిన్నెలన్నింటినీ నీట్గా అయితే క్లీన్ చేసేసుకుని అప్పుడు క్లీనింగ్ అయితే స్టార్ట్ చేద్దాము, తుడవడము అనేసి అనుకుంటున్నాను. సో అందుకనేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత వచ్చిన గిన్నెలు ఉంటాయి కదండి, వాటన్నిటిని అయితే నేను నీట్గా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈ గిన్నెలు క్లీనింగ్ అయిన తర్వాత ఎడిటింగ్ చేసుకుని అప్పుడు ఇల్లు శుభ్రం అయితే చేయాలి. ఇంకేమో టీచర్స్ ఏమో మెసేజ్ పెట్టారు, ఇప్పుడు హెవీ రెయిన్స్ వల్ల పిల్లలకి హాఫ్ డే స్కూలే, వచ్చి తీసుకెళ్ళిపోండి అని. ఇంకా నేను అంటే వన్ థర్టీ తర్వాత వచ్చి తీసుకుని వెళ్ళండి అనేసి మెసేజ్ పెట్టారనమాట. ఇంకా నేను మా వారికి చెప్పాను, నేను నైటీతో ఉన్నాను, నాకు ఇంకా ఇంట్లో పని అవ్వలేదు, మీరు ఆఫీస్ నుంచి వస్తూ వస్తూ భోజనానికి వస్తారు కదా, అప్పుడు పిల్లల్ని ఇద్దరిని రిసీవ్ చేసుకుని రండి అనేసి చెప్పేశాను అనమాట. సో ఇంకా ఆయన తీసుకొస్తారు కాబట్టి నేను వెళ్ళే పని లేదండి. నేను ఈ గిన్నెలు అవి తోమేసి అప్పుడు ఫ్రెష్ అయి ఇల్లు తుడిచేసుకుని ఫ్రెష్ అయ్యి అప్పుడు ఇంకా మిగతా పనులు అయితే చేసుకోవాలి. ఇంకా రోజు ఉన్నంత హడావుడైతే రోజు లేదులేండి, ఎందుకంటే బెడ్రూమ్స్కి ఎక్కువ టైం పట్టింది, కిచెన్కి ఇంకా ఎక్కువ టైం అయితే పట్టేసింది. కానీ ఈరోజు హాల్ ఒకటే కదా, పెద్ద ఏం పని లేదు, ఖాళీగానే ఉన్నట్టు అనిపించింది అనమాట నాకు. అండ్ ఈరోజు పెద్ద పెద్ద భారీ వర్షాలు వచ్చేస్తాయని రెడ్ అలర్ట్ ఇచ్చారు. కానీ ఇది వరకు టూ రోజు మీద కంపేర్ చేస్తే అసలు నిన్న ఒక్క రో ఒక్కసారి కూడా వర్షమే పడలేదండి. అసలు ఇక్కడ వర్షమే లేదు. మేబీ కొన్ని కొన్ని ఏరియాలో ఎక్కువ పడిందంట, మా సైడు మేమున్న ఏరియాలో అయితే వర్షం అయితే ఏమీ రాలేదు. గిన్నెలు క్లీన్ చేసేసాను.
హాల్ సర్దడం అయితే పూర్తయిపోయిందండి. ఇల్లు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి పై పైన క్లీన్ చేశాను. ఇంకా మొత్తం ఇల్లంతా ఒకసారి తుడుచుకుంటా రావాలి. సో వాటిని తుడవడానికి ముందు ఫస్ట్ అయితే నేను టూ డేస్ అయినాయండి బట్టలు ఉతికి. ఇవేమో పూర్తిగా ఆరవు, ఆరేసుకుంటాకేమో ప్రాపర్గా ప్లేస్ ఉండదు. సో ఇంక అందుకనేసి వీటిని అలా కుర్చీలో వాటిల్లో నిన్న ఫ్యాన్ గలికేమో పిల్లల టాయ్ ఉంది కదా టెంట్ హౌస్, దాని మీద పెట్టి అలా ఆరేసాము. ఇప్పుడు ఇంక వీటిని మడతలు పెట్టేసి మంచాల మీద అన్నిటికి దుప్పట్లు అయితే వేసుకుని రావాలి. నిన్న అన్ని దుప్పట్లు అయితే ఉతికేసామండి. సో ఆ దుప్పట్లన్నీ వేసేసి అప్పుడు ఇల్లు అయితే తుడుస్తాను. ఫస్ట్ అయితే ఇంకా నేను నైటీతో ఉన్నాను కదా, స్నానం చేసేసి డ్రెస్ ఏమన్నా వేసుకుందాం అనుకుంటున్నాను. సో అందుకనేసి హీటర్ పెట్టానండి. నీళ్ళు అయితే కాగుతున్నాయి. సో నీళ్ళు కాగే లోపల నేను ఈ బట్టలన్నింటినీ అయితే మడతలు పెట్టేస్తాను. బట్టలు అంటే ఏమి లేవు, అన్నీ ఇవే అండి. దుప్పట్లు కర్టెన్స్ అయితే వాష్ చేసేసాము. సో ఇవి ఆరిపోయినాయి అనమాట. మళ్ళీ ఈ రోజు నుంచి హెవీ రెయిన్స్ అంట కదా, సో మా షానుని మనుని తీసుకెళ్ళిపోమనేసి టీచర్స్ అయితే మెసేజెస్ పెట్టారు. సో అందుకని వాళ్ళని కూడా స్కూల్ నుంచి అయితే తీసుకుని వచ్చేస్తారండి మా వారు. ఇంకోండి కర్టెన్స్ అయితే తీసేసామండి. మళ్ళీ మా వారు మార్నింగ్ కర్టెన్స్ పెట్టేశారు, కిటికీలకి కర్టెన్లు పెట్టారు. ఇంకా మెయిన్ డోర్కి కర్టెన్ అయితే పెట్టాలి, అది ఆయన వచ్చిన తర్వాత పెట్టేస్తాను, ఆరిపోయినాయి. ఇంకా హాల్లో మావి ఫొటోస్ తోటి ఉంటాయి కదండి కర్టెన్స్, అవి ఇంకా వాషింగ్ మిషన్లో వేసాను, ఆన్ చేయలేదు వాషింగ్ మిషన్, ఇంకా ఎక్కువ బట్టలు లేవు. అవి కూడా అయిపోతే హాల్లో కూడా కర్టెన్స్ పెట్టేసుకోవచ్చు. ఇల్లు మొత్తం డీప్ క్లీనింగ్ అయిపోయిందండి, చాలా నీట్గా ఉంది. ఒక టూ త్రీ టైమ్స్ మాప్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇల్లంతా క్లీన్ చేసేస్తాను కదా, మా వారు వచ్చిన తర్వాత మాప్ పెట్టేస్తారండి. మళ్ళీ రేపు ఒకసారి నైట్ పడుకునేటప్పుడు పెట్టేసుకుంటే ఎల్లుండి ఇంకా పూజ చేసుకోవచ్చు. ఎల్లుండి పెట్టుకోకూడదంట కదా మాపు, సో అందుకని ఈ రోజు ఒకసారి రేపు ఒకసారి పెడతారు.
వరలక్ష్మి వ్రతం చేసుకుంటాకి ఇల్లు క్లీన్ చేస్తున్నా కదా భవాని, నాన్ వెజ్ తినకూడదు అనేసి కామెంట్ అయితే పెట్టారండి ఒకళ్ళు. కానీ ఇంట్లో మటన్ అయితే ఉండిపోయిందండి. సో అందుకనేసి ఈ రోజైతే మటన్ వండేస్తాను. మరి ఇంట్లో ఉన్నది పాడేసుకోలేము కదండి. అది రోజు తినేసి మాపు పెట్టేసుకుంటాము, మళ్ళీ రేపు కూడా పెట్టుకుంటాము. పూర్తిగా ఆరలేదండి ఇవి, కొంచెం కొంచెం తడిలు తడిలు కింద ఉన్నాయి, కానీ ఇంకా తప్పదు.
సో ఇంకా దుప్పట్లన్నీ మడతలు పెట్టేశానండి. ఇంకో కొంచెం కొంచెం తడులు పొల్లు కింద ఉన్నవైతే అలా ఫ్యాన్ల మీద వాటి మీద వేసి అలా ఉంచేసాను. మిగతావన్నీ తీసుకెళ్ళి కబోర్డ్స్లో అయితే సర్దేశాను. ఇక ఈ బట్టలన్నీ సర్దడం కంప్లీట్ అయిన తర్వాత నేను ఇల్లు మొత్తాన్ని నీట్గా అయితే క్లీన్ చేసేసానండి. ఇంకా అవన్నీ వీడియోస్ అయితే ఏమీ తీసుకోలేదు, లేట్ అయిపోతుందని. ఇల్లంతా క్లీన్ చేసేసి నేను చక్కగా ఫ్రెష్ అయిపోయి అయితే వచ్చేసాను అనమాట.
ఆన్ చేసాను కదా. టైం అయితే ఫైవ్ థర్టీ అవుతుందండి. పిల్లలకైతే కరాటే క్లాస్ లేదు అనేసి మెసేజ్ పెట్టారు. వర్షం ఏమీ రాలేదు అసలు ఈరోజు మార్నింగ్ నుంచి. రెడ్ అలర్ట్ అయితే ఇచ్చారు కానీ వర్షం అయితే ఏమీ రాలేదండి. ఇంకా కరాటే క్లాస్ లేదు అన్నారు. సరే అయితే రోజు లేట్గా తింటున్నాం కదా డిన్నరు, ఈ రోజు కొంచెం ఎర్లీగా తిందామనేసి అనుకుంటున్నామండి. సో ఇంకా నేను కూర అయితే వండేస్తాను. మొన్న మటన్ తీసుకొచ్చారు కదండి మా వారు, ఆ మటన్ అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టి అలాగే ఉంచేసాను. దీంట్లో నేను అప్పుడు ఉప్పు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కలిపానండి. ఇప్పుడు మిగిలినవి అయితే కలిపేసుకుని ఉల్లిపాయలు అవి కట్ చేసుకుని కూర అయితే స్టవ్ మీద వేసేస్తాను. అండ్ ఉల్లిపాయలు కట్ చేసుకునే లోపల రైస్ అయితే ఉడికిపోతుంది. బియ్యం కూడా కడిగేసి స్టవ్ మీద అయితే పెట్టేస్తానండి.
సో ఇంకొన్ని మటన్ కూర అయితే వండుతున్నాను కదా, మటన్లో వేయాల్సినవన్నీ తీసుకుని ఇక్కడైతే పెట్టుకున్నాను. ఈరోజు నేను చేసే నా మటన్ కర్రీకి ఒక స్పెషల్ టచ్ అయితే ఇవ్వబోతున్నానండి. నేను మటన్లోకి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా పొడితో పాటు ఎక్స్ట్రా టేస్ట్ కోసం నేను DiSano Extra Virgin Olive Oil అయితే వేసుకుంటున్నానండి. ఇది మీట్ని జ్యూసీగా సాఫ్ట్గా చేస్తుంది, రుచి డబుల్ అవుతుందండి. ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్ సలాడ్స్కి, డ్రెస్సింగ్స్కి, లైట్ కుకింగ్, మ్యారినేషన్కి పర్ఫెక్ట్గా ఉపయోగించుకోవచ్చంట. డిసానో అంటే క్వాలిటీ అండ్ అథెంటిక్ టేస్ట్కి పేరండి. మీరు కూడా మీ రెసిపీస్ని హెల్దీ అండ్ టేస్టీ ట్విస్ట్ ఇవ్వాలనుకుంటే డిసానో ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్ని ట్రై చేయొచ్చు. సో నేనైతే ఆయిల్ని అయితే ఒక్క స్పూన్ మాత్రమే వేసుకుంటున్నానండి, ఎందుకంటే నేను ఇది మ్యారినేషన్కి ఉపయోగిస్తున్నాను. ఈ ఆయిల్ని మా హస్బెండ్ అయితే అమెజాన్లో బుక్ చేశారండి. ఈ ప్రోడక్ట్ మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉంటుంది. అయితే నేను ఆలివ్ ఆయిల్ని ఫస్ట్ టైం అయితే యూజ్ చేస్తున్నాను. ఎలా యూజ్ చేయాలి ఏంటి అని చాలా డౌట్లు ఉన్నాయండి. అప్పుడు నేను కమ్యూనిటీ పోస్ట్ పెట్టాను, మీరు కొంతమంది ఎలా యూజ్ చేయొచ్చు అని సలహాలు ఇచ్చారన్నమాట. సో మీ అందరి సలహాలతో ఇంకా నేను యూట్యూబ్లో చూసిన ఇన్ఫర్మేషను అలాగే చాట్ జీపీటీని ఉపయోగించి ఆలివ్ ఆయిల్ అయితే ఉపయోగిస్తున్నాను. మా వారైతే ఖచ్చితంగా ఆలివ్ ఆయిల్ ప్రతిరోజు కొంచెం కొంచెం యూజ్ చేద్దామని అంటున్నారు. ఎందుకు అంటే ఇది సెరటోనిన్ ప్రొడక్షన్ని బాగా పెంచుతుందంట. సో దాన్ని బట్టి మనకి మూడ్ స్వింగ్స్ అవి లేకుండా మన మనసు ఎప్పుడు హ్యాపీగా ఉంటుందంట.
ఇంకా గుండె జబ్బులు అవి రాకుండా కాపాడుతుందంట. సో యూజ్ చేద్దాము అనేసి ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే బుక్ చేశారండి. ఇంకా తీరా ఓపెన్ చేశాను కదా, వేస్ట్ చేయడం కూడా ఇష్టం లేదు. సో అప్పుడప్పుడు అయితే యూజ్ చేస్తాను. ఇంకా మనకి ఈ ఆలివ్ ఆయిల్ని ఏ ఏ విధాలుగా ఉపయోగించవచ్చో మీకు తెలిస్తే మీరు కామెంట్లో చెప్పండి, నేను అలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తాను. కొంతమంది అయితే ఎగ్ ఆమ్లెట్స్ వేసుకోవచ్చు అన్నారు, కొంతమంది నార్మల్ కుకింగ్ ఆయిల్ లాగా ఉపయోగించవచ్చు, కాకపోతే నూనె వేడెక్కకుండా ఇమీడియట్గా ఉల్లిపాయలతో కలిపి వేసేసుకోండి అనేసి అన్నారనమాట. సో అప్పుడు ఉల్లిపాయల నుంచి వాటర్ వస్తుంది కాబట్టి ఆయిల్ వేడెక్కదు, మనకి ప్రమాదం ఉండదు అని చెప్పారండి. సో ఎలా చేస్తే బాగుంటుంది అన్నది మీకు ఐడియా ఉంటే చెప్పండి. ఈ బాటిల్ అయ్యే వరకు అయితే మాత్రం నేను ఈ DiSano Extra Virgin Oil అయితే వాడేస్తాను. నాకు అదన్నీ వేస్ట్ చేయడం అయితే ఇష్టం లేదు. ఒకవేళ మీరు ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటే అమెజాన్లో ఉంది, చూడండి. ఇంక ఇదిగోండి, నేనైతే మటన్ కూర అయితే వండుతున్నాను. రెగ్యులర్గా యూజ్ చేసే ఆయిల్ని కొంచెం అయితే వేసుకుని ఉల్లిపాయలను అయితే మగ్గపెట్టేశాను. తర్వాత దీంట్లోకి మ్యారినేట్ చేసుకుని ఉంచుకున్నాను కదండి వన్ అవర్ బిఫోరు, ఆ మటన్ పీసెస్ని అయితే తీసుకొచ్చి ఇందులో అయితే వేసేసి కాసేపు అయితే కుక్కర్ లిడ్ అయితే పెట్టేశానండి. చక్కగా ఇవి ఇలాగ దగ్గరికంటే ఉడికిపోయినట్టు అయింది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం వాటర్ని మాత్రం వేసుకుని బాగా మిక్స్ చేసేసి దాన్ని మళ్ళీ కుక్కర్ అయితే మూత పెట్టేసి ఒక టూ త్రీ విజిల్స్ అయితే వేయించేసానండి. ఇంకంతే, మటన్ కూర అయితే జ్యూసీ జ్యూసీగా చాలా బాగా అయితే వచ్చిందండి. ఆలివ్ ఆయిల్ని ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాను, ఏమైనా ప్రమాదం అవుతుందా అని ఇలా రకరకాల డౌట్లతో అయితే మొదలెట్టాను. వండిన తర్వాత టేస్ట్ ఎలా ఉంటుంది, ఏంటి, హెల్త్కి ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని కొత్తది ట్రై చేసినప్పుడు ఇలాంటి ఆలోచనలు అయితే వస్తాయండి. బట్ నిజంగా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మా హస్బెండ్ అయితే ఆయిల్ టేస్ట్ వల్లేమో కొంచెం వేరేగా ఉంది కూర అన్నారు, కానీ నాకైతే అలా ఏమనిపించలేదు, ఎప్పుడు తిన్నట్టుగానే ఉంది, బాగుంది.
సినిమా పెట్టండి, నన్ను ఏదో సినిమా చూస్తున్నాం కదా మనం.
రోంతాని ఏదో పెట్టు, టేస్ట్ చూసి చెప్పు ఫస్ట్.
ఉమ్, బాగుంది
ఆలివ్ ఆయిల్ టేస్ట్ ఎలా ఉంది?
బాగుంది.
నచ్చిందా?
ఉమ్, మామూలుగా ఉంది.
ఏం డిఫరెన్స్ రాలేదా టేస్ట్?
ఉమ్, దీని కొంచెం ఏదో కొంచెం డిఫరెంట్ ఉంది కానీ బాగానే ఉంది.
పర్లేదా, తినొచ్చా?
ఉమ్, తినొచ్చు, బాగానే ఉంది.
అంటే మనం ఫస్ట్ టైం వండుకున్నాం కదా ఆలివ్ ఆయిల్.
ఉమ్.
ఒకసారి మ్యూట్లో పెట్టి నేను టేస్ట్ బాగానే ఉంది, నాకైతే ఏం డిఫరెన్స్ తెలియట్లేదు.
కొంచెం కూడా డిఫరెంట్ తెలియలేదు నీకు?
ఫస్ట్ టైం ఆలివ్ ఆయిల్తో అయితే వంట చేశానండి, పర్లేదు బాగానే ఉంది. అంటే జస్ట్ మ్యారినేట్ చేసి వేసాను. ఇది చాలా హెల్దీ, మా ఇది చాలా హెల్దీ, రెగ్యులర్గా వాడు అనేసి అంటున్నారు మా ఆయన. బాగుంది. షనమ్మ నచ్చిందా?
యమ్మీగా ఉంది.
మళ్ళీ నీకు నచ్చిందమ్మా? కక్క తిను.
మాది డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. కూర అయితే ఎలా ఉంటుంది ఏంటి, ఫస్ట్ టైం ఆలివ్ ఆయిల్తో చేస్తున్నాను భయపడ్డాను, కానీ చాలా బాగుంది. భోజనం అయితే చేసేసాక గిన్నెలు కూడా తోమేశానండి. ఇంకా ఎల్లుండ వరలక్ష్మి వ్రతం కదా, రేపు బయట నుంచి ఏమేమి తెచ్చుకోవాలి ఏంటి అన్నది అయితే మొత్తం లిస్ట్ అయితే రాసుకున్నాను ఇప్పుడేని. ఇంకా రేపు వ్లాగ్ ఎలా షూట్ చేయాలి ఏంటి అన్నది కూడా ప్లాన్ చేసేసుకుంటానండి. ఇంక ఈ వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. ఎండ్ చేసేసేటప్పుడు నేను మొన్నటి నుంచి మా వారిని ఒక క్వశ్చన్ అడగాలని అనుకుంటున్నానండి. యాక్చువల్లీ ఇది నేను ఒక సిక్స్ మంత్స్ నుంచి అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను అనుకుంటున్నాను మర్చిపోతున్నాను. సో అదైతే ఇది. సో నేను ఇప్పుడు మా వారికి ఇది ఇస్తానండి. మా వారు చూసి ఆయన రియాక్షన్ ఏంటి అన్నది మనం చూద్దాము.
ఏంటిది? దిష్ట ఫోన్లో దిష్ట మామూలుగా నవ్వొస్తుంది. ఎందుకు?
నవ్వుతున్నావు కదా,
కామెడీయా?
ఇంకో పెళ్ళి ఇంకో పెళ్ళి చేసుకోవాలని ఉందా చెప్పు శ్రీవారు.
ఏం లేదు, ఆటోమేటిక్గా నవ్వు వచ్చింది అంతే.
మరి ఎందుకు నవ్వు? మా ఆయనకి నవ్వొచ్చిందండి, ఇంకో పెళ్లి చేసుకోవాలని ఉందంట. చేసుకుంటావా శ్రీవారు ఇంకో పెళ్ళి? సరే అయితే ఇంకో పెళ్లి చేసుకోవాలని లేదు, అంటే నాతోనే ఉండాలనిపిస్తే ఒక హగ్ ఇవ్వు. చెప్పు
ఏం చేయకు, నాకు
చెప్పు. అబ్బా, ఇంకో పెళ్ళి వద్దు అన్నప్పుడు మరి నవ్వకూడదు కదా, ఇలా బెగ్గపెట్టుకుని ఉండాలి కదా.
నవ్వు వచ్చింది.
నవ్వు వచ్చినప్పుడు ఆపుకోవాలి.
సరే అయితే.
అంటే నేను ఏం చెయ్యనులే, కొట్టను తిట్టను అనేసి నవ్వుతున్నావు అవునా? మా ఆయనలో ఏ రియాక్షన్ ఉండదండి, వేస్ట్ ఇలాంటివి చేసిన మా ఆయనతోటి. కషానమ్మా, మా షాను ముందే చెప్పింది నానే ఎక్స్పై
షానుతో చేయబోయే సరదాగా ఏదో ఒకటి షానుతో చేయాల్సింది.
ఏదేవుడమ్మా అనేసి. ఉండు తల్లి. సరే, ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నామండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. Bye bye.